MLC kavitha cbi custody ముగియనుంది. కవితను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు. లిక్కర్ పాలసీ దర్యాప్తును పురోగతిని కోర్టుకు వివరించనున్నారు. కస్టడీ పొడిగించాలని cbi కోరే అవకాశం ఉంది. బెయిల్ ఇవ్వాలని కవిత తరపు లాయర్లు పిటిషన్ వేయనున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
నేటితో MLC kavitha cbi custody ముగియనుంది. కవితను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు. లిక్కర్ పాలసీ దర్యాప్తును పురోగతిని కోర్టుకు వివరించనున్నారు. కస్టడీ పొడిగించాలని cbi కోరే అవకాశం ఉంది. దీంతో బెయిల్ ఇవ్వాలని కవిత తరపు లాయర్లు పిటిషన్ వేస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. Ramakrishna.
M L C Kavitha judi C B I custody ఈ రోజుతో ముగుస్తుంది. మరి మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటలకు ఆమెని cbi కోర్టులో ప్రవేశపెడుతున్నారు cbi అధికారులు. మరి మూడు రోజుల కస్టడీ ఇచ్చింది గతంలో cbi rouse avenue court. ఇప్పుడు ఆ కస్టడీని ఇంకా పొడిగించాలని చెప్పేసి కోరుతున్నారు. మరి ఇంకో రెండు రోజులు పొడిగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మళ్ళీ ఆమెని cbi విచారించే అవకాశం ఉంది. ఎందుకంటే అనేక అంశాలకు సంబంధించి కవిత దాటవేస్తున్నారు, సమాధానం ఇవ్వడం లేదు. ఈ నేపథ్యంలో తమకు ఇంకా కవితను కస్టడీలో నుంచి విచారించాలని చెప్పి cbi అధికారులు కోర్టు కోరుతారని సమాచారం. మరి అదే కానీ జరిగితే మళ్ళీ కవితను మరో రెండు రోజులు లేదా మూడు రోజుల్లో కస్టడీకి ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ అలా కాదు అనుకుంటే నేరుగా మళ్ళీ జ్యుడిషియల్ రిమాండ్ నుంచి తిహార్ జైలు పంపించే అవకాశాలు కూడా ఉన్నాయి.